హాయ్ అండి, welcome to Shahin kitchen. ఈరోజు మనము బాదం హల్వా తయారు చేసుకుందామంటే సూపర్గా ఉంటుంది. బాదంలు నేను ఒక ఇరవై తీసుకున్నానండి. సూజీ రవ్వ అంటే ఉప్మా రవ్వ హాఫ్ కప్ తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ కొద్దిగా, చక్కెర హాఫ్ కప్ తీసుకున్నానండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. ఈ మనము బాదమును నానబెట్టాను, ఒక నాలుగు గంటల దాకా నానబెట్టానండి. ఇప్పుడు మనము మిక్సీలో పట్టుకుందాము. నేను పొట్టు తీసి క్లీన్గా శుభ్రంగా పెట్టానండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందాము. ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. చూద్దామండి. నేను వాటర్ పోయకుండా ఇలా ఇలాగే మిక్సీ వేసాను బరక బరకగా. ఇప్పుడు ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసుకుందాము. మనము డ్రై ఫ్రూట్స్ బాగా ఫ్రై చేసుకుందామండి. ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకుందాము. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, అలాగే హెల్దీ కూడా. చిన్నపిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఓకేనండి, ఇప్పుడు ఫ్రై అయిపోయింది, ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో మనము మిక్సీ పట్టుకున్న బాదం మిశ్రమాన్ని వేసుకుని ఒక నిమిషము నూనె నెయ్యిలో ఇలాగా ఫ్రై చేసుకొని పచ్చి వాసన పోయే వరకు అలాగే సూజీ రవ్వను కూడా వేసేసుకుందామండి. రెండు మూడు నిమిషాలు బాగా ఇలాగా కలుపుతూ ఉండాలి. పచ్చి వాసన పోయే వరకు రెండు మూడు సార్లు బాగా ఫ్రై చేసుకుని ఇప్పుడు పాలు వేసుకుందామండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో ఉడికించుకుందాము. అలాగే మనము చక్కెర తీసుకున్నాం కదా, వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక మూడు నిమిషాలు మూత పెట్టుకుందామండి. ఈ విధంగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనము వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుందాము. మీ ఇష్టం అండి, నెయ్యి ఉంటే వేసుకోండి, నాకైతే సరిపోయింది. ఇలాగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. చూసారు కదా, అంతేనండి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూసారు కదండి ఎంత యమ్మీగా ఉందో. పైన డ్రై ఫ్రూట్స్ కొద్దిగా వేసుకుందామండి. అంతేనండి ఫ్రెండ్స్, ఇది నా కొత్త ఛానల్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. Thank you friends.